లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము జాజి పువ్వు జలజారోచిని ముదము తోడ అర్పింతుము జాజి పువ్వు జలజారోచిని ముదము తోడ అర్పింతుము లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసము పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలసము మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము బొండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతము మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ మాతా నీకు ప్రీతితో ప్రత్యధిక సమర్పింతునమ్మ లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగ జరియంచు చీర కుందనంబు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మ. అందముగ జరియంచు చీర కుందనపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేదమ్మ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము చేతుమమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగాడవి పండు కదలి పండు రేగు పండు మేలైన దానిమ్మ పండు ఘనముగా కర్పూర పండు. అందముగాటి పండు కదలి పండు రేగు పండు మేలైన దానిమ్మ పండు ఘనముగా కర్పూర పండు. పండు వెన్నెలలో నీకు పద్మాసిని మే పూజింప. పండు వెన్నెలతో నీకు పద్మాసిని మే పూజింపగ లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి. లక్ష్మీ రావే మా ఇంటికి క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.